శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అష్టోత్తరం చదవండి. ద్వాదశ రాసులు. మేషరాశి. సాంకేతిక పరమైన కారణాల వలన అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వృషభ రాశి. స్వయం ఉపాధి పథకాలు లభిస్తాయి. వివాదాస్పద వ్యవహారముల పరిష్కారమునకు మీరు చేసే కృషి ఫలిస్తుంది. మిథున రాశి. మీలో లౌక్యం లోపించనంత వరకు ఈరోజు చెప్పుకోదగిన ఇబ్బందులేవి చోటు చేసుకోవు. కర్కాటక రాశి. ఉపయుక్తమైన పరిచయాలు చోటు చేసుకుంటాయి. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. సింహరాశి. గృహ నిర్ణయ ఆలోచనలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ముందుకు సాగుతారు. కన్యారాశి. పిసినారులను మొండివారిని ఒప్పించడానికి మీరు చేసే యత్నాలు నల్లేరు మీద నడకలా సాగుతాయి. తులారాశి. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. అపురూపమైన వస్తువులు సేకరిస్తారు. వృశ్చిక రాశి. పెట్టుబడులకు తగిన సహాయం అందుకుంటారు. ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు. ధనస్సు రాశి. వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. ప్రముఖుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మకర రాశి. కారణం లేకపోయినా మనసు మారుమూలలో అప్రశాంతత చోటు చేసుకుంటుంది. ప్రకటనలు లాభిస్తాయి. కుంభరాశి. ప్రచార మాధ్యమాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మీనరాశి. వివాదాలతో కన్నా సామరస్యంగా వ్యవహరించడం వల్లనే పనులు సానుకూల పడతాయి. మిత్రుల కలయిక. నమస్కారం.